పని చేయడం ఇష్టం లేకపోతే ఉద్యోగులు ఉద్యోగాలు వదిలేసి ఇంటికి వెళ్ళిపోండి. అవును, కరాఖండిగా చెప్పేసిన ప్రభుత్వం. సో పని చేయటం ఇష్టం లేకపోతే ఉద్యోగాలు వదిలేసి ఇంటికి వెళ్ళిపోవాలి. ప్రజలు బాధల్లో ఉన్న సమయంలో ఇలాంటి పోకడలు ఏంటి అని సీఎం సంబంధిత అధికారుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు విధుల్లో ఉన్న ప్రాంతాల్లో ఆహార పొట్లాల పంపిణీలో అలసత్వానికి అంటే ఆలస్యానికి గల కారణాలపై నివేదిక ఇవ్వాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. వెయిటింగ్లో ఉన్న అధికారులకు బందోబస్తులో భాగంగా అక్కడ విధులు వేశామని అధికారులు ముఖ్యమంత్రికి సమాధానం ఇచ్చారు. సో మరి వేశారు కరెక్టే, డ్యూటీలో వెళ్ళిన వాళ్ళు సో ఎందుకు అలసత్వం ప్రదర్శిస్తున్నారు? అలాంటప్పుడు పని మానేసి ఇంటికి వెళ్ళిపోవాలి, అంతేగాని ఉద్యోగాలు మీకెందుకు అంటూ చంద్రబాబు గారు అయితే చాలా సీరియస్ అవ్వడం అయితే జరిగిందనమాట. అది కూడా మనకి ఇక్కడ ఎవరైతే మిగిలిన గతంలో వైసీపీకి అనుకూలంగా ఉన్న ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అలసత్వానికి అయితే దారి తీశారని చెప్పేసి చెప్తున్నారన్నమాట, పట్టించుకున్నట్టుగాన. సో అలాంటి వారిని ఉద్దేశించి ఈయనైతే అనడం అయితే జరిగింది, మొత్తం ఉద్యోగ వ్యవస్థను అయితే కాదు. సో ఇది మనకు అప్డేట్. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.